Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రాహుల్ కుట్రని ముందే తెలుసుకొని కంపెనీని కాపాడిన కావ్య, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక ఇంట్లో అంతా కూడా అందరూ హ్యాపీగా ఉంటారు. ఇటు అపర్ణ అలాగే సుభాష్ కలిసిపోతారు. రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా మంచిగా, ఇద్దరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవని చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఆ విధంగా ఇద్దరు కూడా చాలా దగ్గర పోతుంటే అప్పుడే ఇక ఇందిరాదేవి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటా అని చెప్పి రాజ్ కావ్యలు బయటకు రాగానే, మనవడా ఒకసారి కిందికి రారా అని చెప్పి అనగానే, ఏంటబ్బా మళ్ళా ఏమైంది అని చెప్పి రాజ్ ఇక కిందికి రాగానే అపర్ణ అలాగే సుభాష్ ఇద్దరు కూడా రాజ్ని కావ్యని, ఇదిగో మీ ఇద్దరికి కూడా ఒక బాధ్యత అప్పచెప్తున్నాను, ఎప్పటికీ కూడా మీ ఇద్దరే ఆ కంపెనీ బాధ్యతలు మొత్తం కూడా మీ ఇద్దరి చేతుల మీదుగానే ఉండాలి. పవర్ ఆఫ్ పట్టాని కావ్య పేరు మీద అలాగే రాజ్ పేరు మీద రాసి తెప్పించాను అని చెప్పి ఇందిరాదేవి అలాగే సీతారామయ్య అనగానే ఒక్కసారిగా కుటుంబం అంతా కూడా షాక్ అవుతుంది. ముఖ్యంగా రాహుల్, రుద్రాణి, అనామిక. ఏంటి రాహుల్ వెంటనే మమ్మీ నువ్వు అడగవేంటి మమ్మీ అనగానే, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, పవర్ ఆఫ్ పట్టాని రాజ్ పేరు మీదే ఉండేది కదా, అది మొన్న మధ్య కళ్యాణ్కి షిఫ్ట్ చేశారు, ఇప్పుడేంటి మళ్ళా కొత్తగా కళ్యాణ్ నుంచి రాజ్కి, రాజ్ నుంచి కావ్యకి ఏం జరుగుతుందమ్మా అని చెప్పి ఇక అడుగుతుంది రుద్రాణి. ఏం జరుగుతుందో తెలియ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే నెమ్మదిగా నుంచొని అట్లానే చూస్తూ ఉండు, మొత్తం కనబడుతుంది, మళ్ళీ అడుగుతావెందుకు అని చెప్పి అంటుంది. సరే చెప్పమ్మా ఏం జరుగుతుందో అని చెప్పి అనగానే ఇక స్వప్న అయితే, మా అత్తకి ఎంత ఆత్రం అంటే ప్రతి దీంట్లోనూ తలకాయ పెట్టేస్తుంది, అదే గాడిద కుడత నీళ్ళు తాగడానికి ఎంత ఆత్రత పడుతుందో అంతగా అనగానే ఇక వెంటనే రాహుల్ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. మీరు చూడటం తప్పించి ఏమీ చేయలేరు కానీ కళ్ళు దించండి అని చెప్పి ఇక స్వప్న వెంటనే రాహుల్ గాలిని తీసేస్తుంది. ఇక వెంటనే సుభాష్ అలాగే అపర్ణ ఇద్దరు కూడా ఈరోజు ఈ కుటుంబాన్ని ఇక వాడి భుజాల మీదే నడిపించాడు. కంపెనీని రాను రాను వాడు ఉన్న లెవెల్ కంటే ఎక్కువగా కంపెనీ బాధ్యతని తీసుకున్నాడు. రాజ్ రాజ్ తప్పు చేశాడని అపోహపడి వాణ్ణి కంపెనీ బాధ్యత నుంచి తొలగించాను, అందుకు ప్రతిఫలం అనుభవించాం కూడా. మన కంపెనీ టర్న్ ఓవర్ రోజు రోజుకి రోజు రోజుకి పడిపోతుంది, అందుకే కావ్య కూడా ఖచ్చితంగా కంపెనీ బాధ్యతలు తీసుకోవాలని ముఖ్యంగా వీళ్ళిద్దరి మీద ఈ బాధ్యతని అప్పచెప్తున్నాను అని చెప్పి దానిలక్ష్మి ఈ విషయంలో నీకేమన్నా ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పచ్చు అని చెప్పి అడుగుతుంది అపర్ణ. వెంటనే అక్క నిర్ణయం తీసేసుకున్నాక నన్ను అడిగితే నేనేం చెప్పాలక్క, వాడిని అడగండి కళ్యాణ్ విషయంలో. ఇక వెంటనే కళ్యాణ్ అయితే, మమ్మీ నేను ఎప్పుడో చెప్పాను నాకు ఇంట్రెస్ట్ లేదని. అన్నయ్య కంపెనీ బాధ్యతల నుంచి తప్పుకోవడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఆ కంపెనీ బాధ్యతల్ని తీసుకున్నాను తప్ప నాకు ఎలాంటి ఇంట్రెస్టు లేదు. అయినా ఆ కుర్చీలో కూర్చునే అర్హత అంతకండా లేదు. అన్నయ్యే ఆ కంపెనీని చూసుకోగలుగుతాడు, అంత సామర్థ్యం ఒక్క అన్నయ్యకే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే అనామిక వచ్చి, మీరు వెళ్ళనంటున్నారు బాగానే ఉంది, కానీ ఆ సామర్థ్యత ఒక్క మీ అన్నయ్యకే ఉంది, మీ వదినకే ఉంది అనడం కరెక్ట్ కాదు, మీకు ఇంట్రెస్ట్ లేదని చెప్పండి అని చెప్పి అనామిక అనగానే, అనామిక ఏం మాట్లాడుతున్నావు, కళ్యాణ్ విషయంలో ఎందుకు అలా కలగ చేసుకుంటావు, కళ్యాణ్ ఏదన్నా మాట్లాడితే పెద్దవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి కావ్య అనగానే, చాలక్క చాలు, నా భర్తని నేను ఒక్క మాట కూడా అనకూడదా, నా భర్తని అనే రైట్ కూడా నాకు లేదా, అయినా నాకు తెలియగడుగుతాను, ఈ కంపెనీ బాధ్యతలు రాజుబాబు గారు చూసుకోవడం కరెక్టే, ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి ఆయన భుజాల మీద ఈ కంపెనీ బాధ్యత మొత్తం కూడా ఉంది కాబట్టి. ఏమీ తెలియని నాకంటే తక్కువ చదువుకొని నువ్వు ఆఫీస్కి వెళ్ళడం ఏంటక్క, నేను ఈరోజు అడుగుతున్నాను ఆంటీ, ఏ నేను ఎక్కువ చదువుకున్నాను, కావ్య తక్కువ చదువుకుంది, అయినా కావ్యకి కంపెనీ బాధ్యతలను అప్పచెప్తున్నారు, మరి నేను ఇంత చదువుకొని ఉన్న వాళ్ళ ఇంట్లో పుట్టి ఈరోజు ఇంటికి వంటింటికి పరిమితం అయిపోవాలా, నా భర్త ఎలాగో వెళ్ళడు, కనీసం నా భర్త స్థానంలో నన్నైనా పంపించాలి కదా అని చెప్పి అనామిక ఇక వంతుల్ని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రకాశం, కరెక్ట్గా అడిగావమ్మా, చాలా కరెక్ట్గా అడిగావు, నిజమే నువ్వు చాలా ఎక్కువ చదువుకున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాల్సిందే, కానీ ఇందులో ఒకటి తిరకాసుంది, నీకు ఫ్యాషన్ డిజైనర్గా ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా అని చెప్పి అడుగుతాడు. ఫ్యాషన్ డిజైనర్గా ఎక్స్పీరియన్స్ ఎందుకు, మీరు ఏం చేయమంటే చెప్పండి, నేను అది చేసి చూపిస్తాను అని చెప్పి అంటుంది అనామిక. దూరం నుంచి రుద్రాణి, ఒసే పిచ్చి మొహందానా, నీ మొహానికి అసలు డిజైన్ చేయడం వచ్చా, అనవసరంగా కారు కూతలు కూసి దొరికిపోయావు, అదేదో నేను డిజైనర్ కాకుండా నేను డైరెక్ట్గా ఎండి స్థానంలోనే ఉంటాను అని చెప్పి పోట్లాడితే బాగుండేది కదే అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే ప్రకాశం, ఒరే కళ్యాణ్ రెండు వైట్ పేపర్లు తీసుకురారా అని చెప్పి అనగానే వెంటనే వెళ్ళి తీసుకుని వస్తాడు. ఈ రెండు వైట్ పేపర్లు అమ్మ కావ్య ఇదిగో ఇదిగో అనామిక, నువ్వు కావ్య మీద ఎక్కువ చదువుకున్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వే గెలవాలని కోరుకుంటున్నానమ్మా. కావ్య ఏముంది, ఈరోజు ఇంట్లో ఉంటుంది, లేదంటే ఇక కంపెనీలో ఏదో పిచ్చి గీతలు గీసుకుంటూ ఉంటుంది, నీకంటే తక్కువ చదువుకుంది కదా అని చెప్పి వెటకారంగా మాట్లాడుతుంటే, ఏంటి మావయ్య గారు మీరు కావాలని ఏదో వెక్కిరిస్తున్నట్టు మాట్లాడుతున్నారు అనగానే, అయ్యయ్యో నేను వెక్కిరించేదేముందమ్మా, నిజమే చెప్తున్నా అని చెప్పి ఇక వెంటనే కూడా రాజ్ ఆ రోజు ఒక డిజైన్ని చకచక గీసి అందరి ముందు పేరుని పెంచుకున్న కావ్య గొప్పదా, లేకంటే ఇంట్లో రోజుకొక గొడవ పెడుతూ ఏదో రకంగా మనసుని ప్రశాంతత లేకుండా జీవితాన్ని గడిపేసే అనామిక గొప్పదో తేలిపోతుందిరా. మీకు నచ్చిన డిజైన్ని గీయమని చెప్పండిరా, నాకంటే పెద్ద తెలివితేటలు లేవు కాబట్టి డిజైన్స్లో నాకంతా ప్రాధాన్యత లేదు అనగానే, ఒరేయ్ ప్రకాశం ఎందుకురా ఇదంతా అని చెప్పి సుభాష్ అనగానే వెంటనే ధాన్యలక్ష్మి, ఏంటండి ఇదంతా, అసలు మీరు ఏం చేస్తున్నారు అనగానే, నోరు ముయ్యవే, చేస్తున్నాను ఏదో ఒకటి, నువ్వు అది కూడా చెయ్యట్లేదుగా అనగానే, అత్తయ్య గారు నేను ఏ డిజైన్ అయినా గీస్తాను, నేను చదువుకునే రోజుల్లో ఎలాంటి బొమ్మనైనా గీసి పడేసేదాన్ని, చెప్పండి ఏం గీయాలో, ఈ కావ్య గీసేదేంటో నేను గీయందేంటో తెలిసిపోతుంది అని చెప్పి ఇక పంతానికి పోయి ఒక డిజైన్ని చూపించగానే కావ్య వెంటనే కూడా ఇక గీసేస్తుంది. వాళ్ళ టైం ప్రకారం ఖచ్చితంగా కావ్య పది నిమిషాల్లోనే గీసేసి ఇక రాజ్ చేతిలో పెడుతుంది. వెంటనే ఇక అందరూ కూడా అనామిక నువ్వేం గీసావు అని చెప్పి అనగానే అది అది అని చెప్పి తడుముతూ ఉంటే ఇక కా అక్కడే ఉన్న కళ్యాణ్ అయితే, ఎందుకు ఎందుకు అలా నీళ్ళు నములుతున్నావు, ఏం గీసావో ఇవ్వు, నీ టాలెంట్ నాకు కూడా తెలియాలి కదా అని చెప్పి వెంటనే లాక్కొని చూసేసరికి చాలా చండాలంగా గీస్తుంది. అది చూసిన ప్రకాశం, అర్థమైందిగా ప్రాక్టికల్గా నీకు ఏం చెప్పాలనుకుంటున్నానో అని చెప్పి అంటాడు. వెంటనే ఇక నన్ను చాలా అనుమానిస్తున్నారు, అసలు నేను డిజైన్స్ గీయకపోతేయే నాకు చదువు లేదా అనగానే, నువ్వు ఎంత చదువుకున్నా ఏంటమ్మా, మనకు కావాల్సింది మంచి డిజైనర్, అందుకే కదా కావ్యని అక్కడ కంపెనీ బాధ్యతలు తీసుకోమని మా వదిన చెప్పింది. నువ్వు ఏదైనా చదువు, అదంతా మన కంపెనీకి అవసరం లేదు, డిజైన్సే కావాలి. నువ్వు వేసే డిజైన్స్ అక్కడ కంపెనీని ఒక టర్న్ ఓవర్ కింద పడేస్తుంది, అది మంచిదా ఈ కుటుంబానికి, అందుకే చక్కగా ఇంట్లో ఉండు అని చెప్పేసి ప్రకాశం గట్టిగానే బుద్ధి చెప్తాడు. ఇక ఏం చెయ్యాలో తెలియక పేపర్ని తీసుకొని లోపలికి సిగ్గుతో వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజ్, ఈరోజే మంచి రోజు, నువ్వు వెళ్ళి కంపెనీ బాధ్యతలన్నీ తీసుకోనాన్న. అమ్మ కావ్య, నువ్వు వంటగదిలో ఉండాల్సిన పని లేదు, నువ్వు కూడా రాజ్తో పాటు కంపెనీ బాధ్యతల్ని తీసుకో అని చెప్పి అనగానే ఇక వెంటనే సరే మామయ్య గారు అని చెప్పి ఇక కాళ్ళకి దండం పెట్టుకొని ఇక ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్కి వెళ్ళిన వెంటనే ఇక welcome చెప్పుకుంటూ శృతి అయితే, సార్ మేడం చాలా రోజులైంది సార్ని చూసి, సార్ ఎలా ఉన్నారు సార్ అని చెప్పి అనగానే, శృతి నేనేమి ఎక్కడికి వెళ్ళిపోలా, ఇక్కడే ఉన్నాను, ఎలా ఉన్నాను ఈ కుశ కుశల ప్రశ్నలన్నీ తర్వాత వెళ్ళి వర్క్ చూసుకోండి, నేను నేనేమి ఈ కంపెనీకి ఏదో గెస్ట్గా రాలా, ఇక్కడ నేను ఎండీని, అది మర్చిపోవద్దు అని చెప్పాను. కానీ సార్ మీరు అలా అనకండి సార్, మీరు లేకపోతే అసలు కంపెనీలో అసలు ఆఫీస్ అంతా బోసిపోయింది, మిమ్మల్ని చూసి ధైర్యం వచ్చింది సార్, ఇక నుంచి మీరు చెప్పిన ప్రతి పని చేస్తాం సార్ అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శృతి అయితే. వెంటనే ఇక కావ్య అలాగే రాజ్ ఇక వాళ్ళ పనుల్లో వాళ్ళు ఇక వర్క్ చేసుకుంటూ ఉంటారు. రాజ్ అయితే తన క్యాబినెట్లో తను వర్క్ చేసుకుంటూ ఉంటే కావ్య ఇక ఫైల్స్ అన్నీ పాత ఫైల్స్ అన్నీ ఇక చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక సైన్ని చూసేసరికి అది రాజ్ సంతకం లాంటి సంతకం అన్నమాట. డేట్ చూస్తుంది. అంటే ఈ కంపెనీని ఈ బాధ్యతలన్నీ కూడా ఆయన రిజైన్ చేసి ఇచ్చేసిన తర్వాత కరెక్ట్గా రెండు నెలలు, ఈ రెండు నెలల గ్యాప్లో ఈయన ఆఫీస్కి ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు సంతకం పెట్టారు, ఇక్కడ సంతకం ఉందేంటి అని చెప్పి ఇక వెంటనే కూడా ఆశ్చర్యపోయి అసలు దేనికి సంబంధించిన డీల్ ఇది అని చెప్పి చూసేసరికి ఇక ముంబై నుంచి ఇక బంగారం కోసం డీల్ని ఇక కుదుర్చుకున్న పేపర్ అది. ఇదేంటి అసలు ఆయన కంపెనీకి సంబంధించిన ఏ పని కూడా ఆయన పెట్టుకోలేదు, బాబుతోనే సరిపడింది, అలాంటిది ఆయన సంతకం ఇక్కడుంది, అది కూడా గోల్డ్ గురించి. ఆ ఎప్పుడు కూడా ఆ కంపెనీని నమ్మని మనం సంతకం ఎలా చేశారు అని చెప్పి అనుకునే లోపలే ఇక వెంటనే కూడా కావ్యకి అనుమానం వస్తుంది. ఇక్కడ చూస్తే రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా, ఒరేయ్ ఇంకా ఎక్కడ కూర్చుంటావేరా, ఆఫీస్కి వెళ్ళి త్వర త్వరగా ఆ ఫైల్స్ అన్నీ కూడా ఇక చెక్ చేస్తూ ఉంటారేమో, ఖచ్చితంగా అక్కడి నుంచి ఆ ఫైల్స్ని తీసేసి దాచిపెట్టు, ఎందుకంటే కావ్య వెళ్ళింది కాబట్టి పాత లెక్కలన్నీ తీస్తుందిరా, అప్పుడు నువ్వు దొరికిపోతావు అనగానే, పర్వాలేదు మమ్మీ, దొరికినా పర్వాలేదు దొరకకపోయినా పర్వాలేదు, ముఖ్యంగా నేనేమీ అవను, నేను సేఫ్ సైడ్ అని చెప్పి అంటాడు రాహుల్. ఏం చేయబోతున్నావురా చెప్పు అనగానే, ఏంటి మమ్మీ ఆల్రెడీ దొంగ బంగారాన్ని నేను తీసేసుకున్నాను, ఇక నా అకౌంట్లో డబ్బులు కూడా వాళ్ళు వేసేస్తారు. ఇక రాజ్ విషయంలో పోలీసులు కంపెనీకి వచ్చిన ఆ గోల్డ్ని పర్చేజ్ చేసింది రాజ్ అని అక్కడ క్లియర్గా కనబడుతుంది. తను కాదన్నా అవునన్నా కనీసం పోలీసులు రాజ్ని వదిలిపెట్టరు. ఖచ్చితంగా ఆ దొంగ బంగారం కేసులో రాజ్ బయటికి రాలేడు అని చెప్పి అనగానే, ఒరే ఈ విషయంలో నాకెందుకో చాలా అనుమానంగా ఉందిరా, కరెక్ట్గా ప్లాన్ చేసావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాణి.
కరెక్ట్గా ప్లాన్ చేశాను మమ్మీ, సేమ్ రాజ్ సైన్నే అక్కడ పెట్టాను. ఇక రాజ్ ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేడు. ఇక గోల్డ్ని కూడా కొంత గోల్డ్ని నేను కావాలని రాజ్ క్యాబినెట్లో కూడా పెట్టాను. పోలీసులు ఒకవేళ వచ్చినా ఎంక్వైరీ చేసినా రాజ్ దొరికిపోవడం గ్యారంటీ. ఇంకా మన అదృష్టం ఏంటంటే రాజ్ ఈ రోజు నుంచే ఆఫీస్కి వెళ్ళిపోయాడు కాబట్టి ఖచ్చితంగా నేను సేఫ్ అని చెప్పి మురిసిపోతూ ఉంటాడు ఇక రాహుల్ అయితే. ఇక వెంటనే కావ్య సైన్ తీసుకొని రాజ్ రూమ్లోకి వెళ్తుంది. రాజ్ దగ్గరకు వెళ్ళి, ఏమండి మనం ఆ బిడ్డను తీసుకొచ్చినప్పటి నుంచి మీరు అసలు ఆఫీస్కి రాలేదు, అలాంటిది మీరు ఆఫీస్కి వచ్చినట్టుగా మీరు ఇక్కడ ఫైల్స్ చెక్ చేసినట్టుగా సంతకం కూడా ఉంది, మీరు ఎప్పుడు వచ్చారు నాకు తెలియకుండా అని చెప్పి ఇక చూపించగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్ అయితే. అదేంటి నేను వచ్చానా, ఏది చూపించు అని చెప్పి అంటున్న లోపలే ఇక వెంటనే సంతకం చూసి ఆశ్చర్యపోతాడు. ఏదో కుట్ర జరిగింది కళావతి, అసలు ఆ బొంబాయి నుంచి వచ్చిన గోల్డ్ చాలా వరకు అందులో కాపరే కలుస్తుంది, గోల్డ్ చాలా తక్కువ ఉంటుంది, చాలా నాసిరకం గోల్డ్ని ఇక మన మార్కెట్లోకి మనం తెచ్చినట్టుగా సైన్ చేశాను, అసలు ఈ సైన్ నేను ఎలా చేశాను అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటే ఒక్కసారిగా ఇక కావ్యకి ఫోన్ వస్తూ ఉంటుంది. వెంటనే ఎవరు అని చెప్పి చూసేసరికి స్వప్న. ఇక వెంటనే స్వప్నక్క ఏంటి అనగానే, ఈ కావ్య అసలు ఈ ఇంట్లో ఎంత ఘోరంగా కుట్రలు వేస్తున్నారో నీకేం తెలిసే, నువ్వు రాజ్ ఇక ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మా అత్త నా భర్త ఇద్దరు కూడా కొండ ముచ్చులు మొహాలేసుకొని ఇక మీ గురించి చెప్పుకుంటుంటే విన్నాను. వాళ్ళు ఏదో చేశారు, చేయడం వల్ల మీకేదో నష్టం కలుగుతుందని మాట్లాడుకుంటున్నారు, నాకైతే అర్థం కాలేదు, కానీ ఇక ఏదో ఫ్రాడ్ అయితే చేశారే, ఖచ్చితంగా పోలీసులు వస్తే రాజ్కే రిస్కు అని చెప్పి నా కొండముచ్చు మొగుడు మాట్లాడడం విన్నాను అని చెప్పి అంటుంది స్వప్న అయితే. వెంటనే ఇక సరే అక్క నేను జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంకా రాజ్ దగ్గరకు వచ్చి, ఏమండి ఏదో జరుగుతుంది మన వెనకాల, మనకి తెలియక మనం ఇక ఇలానే కూర్చుని ఉంటే ఖచ్చితంగా ఏదో అయితే జరుగుతుంది అని చెప్పి అనగానే ఇంతలో ఇక రాజ్ అయితే ఇక సీక్రెట్ లాకర్స్ అన్నీ కూడా మామూలుగా చెక్ చేసుకుంటూ ఉంటే సూట్ కేసు నిండా కూడా బంగారు బిస్కెట్లు బయటపడతాయి. ఒక్కసారిగా చూసి ఇదేంటి ఇక్కడున్నాయి, ఇవి ఎవరు తీసుకొచ్చి పెట్టుంటారు అని చెప్పే లోపలే వెంటనే ఇక పోలీస్ జీప్ వచ్చి ఆగుతుంది. శృతి దగ్గరికి వచ్చి సార్ ఉన్నారా, ఎండి గారు ఉన్నారా అని చెప్పి అడగడంతో వెంటనే కావ్య ఏమండి ఒక్కసారి అని చెప్పి ఆ సూట్ కేసుని తీసుకొని వెనకదారిలోంచి ఇక బయటకు వచ్చేస్తుంది కావ్య. ఇక రాజు అయితే ఎవరు కావాలి అని చెప్పి అనగానే, అది సార్ మీరు దొంగ బంగారాన్ని పర్చేస్ చేసినట్టు మీ కంపెనీ నుంచి ఖచ్చితంగా దొంగ బంగారం కొన్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, నకిలీ బంగారం కొనడం చాలా అన్న అన్యాయం. ఇక మీ కంపెనీ నుంచి ఇక వస్తువులు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా కంప్లైంట్ పెడతారు. ఆ విషయంలోనే మేము ఇక్కడ ఎంక్వైరీకి వచ్చాము. ఇక మీ బంగారం చాలా వరకు మూడింతలు మేలిం బంగారం కాదని రుజువైంది, ఇదిగోండి అని చెప్పి అక్కడ ఉన్న బంగారాన్ని తీసుకుని వచ్చి ఒక ఆర్నమెంట్ని చూపిస్తాడు రాజ్కైతే. అది చూసి ఒక్కసారిగా రాజ్ అయితే ఇది మేము అమ్మలేదు అని చెప్పి అనగానే, చూడండి మీరు వేసిన ముద్రే అని చెప్పి వాళ్ళ కంపెనీకి సంబంధించిన వెనక ఇక ఆ ముద్రని చూపించేసరికి రాజ్కి ఏమీ అర్థం కాదు. సార్ మీరు ఏమి అనుకోనంటే ఒకసారి మేము మొత్తం చెక్ చేసుకుంటాం, మాకు ఇక్కడ దొంగ బంగారం ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ అని చెప్పి ఇక మొత్తం కూడా చూసేసరికి ఎక్కడ ఏమీ కనబడదు. సారీ సార్, అన్యాయంగా అనుకోకుండా ఈ రకంగా చేశాం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి ఇక రాజ్కి ఇక సారీ చెప్పి మరీ అక్కడి నుంచి పోలీసులు వెళ్ళిపోతారు. ఇక వెంటనే రాజ్కి చాలా కోపం వస్తుంది. ఈ పని ఎవరు చేశారు, అసలు నా నేను పెట్టినట్టుగా సంతకం పెట్టి నా ఆఫీస్లో ఇంత కుట్ర జరుగుతుందా, నేను లేకపోయిన చూసుకొని ఈ సంగతి అంతా కూడా ఎవరు చేశారు అని చెప్పి రాజ్ అయితే చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇక కావ్య వెంటనే కూడా పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత ఇక అక్కడి నుంచి ఇక ఆ సూట్ కేసుని జాగ్రత్తగా తీసుకుని వస్తుంది. ఏమండి అని చెప్పి అనగానే కా కళావతి, ఏంటి కళావతి, అసలు కొంచెంలో చాలా ప్రమాదం తప్పింది, లేదంటే ఈ పాటికి మన కంపెనీ గురించి చాలా ఘోరంగా టీవీల్లో పేపర్లో వచ్చేది, ఒక్క దెబ్బకి మొత్తం కంపెనీ మొత్తం కిందకు వచ్చేసేది, అసలు ఇదంతా ఎవరు చేస్తుంటారు అని చెప్పి అనగానే వెంటనే ఇక కావ్యకి మనసులో అర్థమవుతుంది ఇదంతా రాహుల్ పనే, అందుకే స్వప్న కరెక్ట్గానే క్యాచ్ చేసి చెప్పింది. అసలే స్వప్నక్క కడుపుతో ఉంది, ఈ కుట్ర చేశాడు రాహుల్ అని తెలిస్తే ఖచ్చితంగా ఈయన ఇంటిలోంచి గెంటు పడేస్తారు, అప్పుడు కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి లేకుండా పెరుగుతాడు, కాబట్టి ఈ విషయం ఈయనకి ఇప్పుడు చెప్పను అని చెప్పి ఇక ఏమోనండి మన వెనకాల ఏదో కుట్ర జరుగుతుంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి సేఫ్ సైడ్కి తీసుకుని రావడం వల్ల చాలా ఊపిరి పీల్చుకుంటాడు రాజ్ అయితే. వెంటనే ఆ కంపెనీకి ఫోన్ చేస్తాడు రాజ్. ఇక ఇంతలో ఫోన్ వస్తుంది రాజ్కి. కంపెనీ నుంచి ఫోన్ చేసి, ఏంటి రాజ్, ఏంటి పోలీసులకి ఏదో చెప్పి తప్పించుకున్నట్టున్నావు, గోల్డ్ అంతా కూడా నీ దగ్గరే ఉంది కదా, నువ్వెలా తప్పించుకున్నావు అని చెప్పి అడిగేసరికి ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతాడు. ఎవరు ఎవరు మాట్లాడేది, గోల్డ్ ఏంటి, నేను తెప్పించడం ఏంటి, అయినా నేను ఎప్పుడు కూడా మీ దగ్గర నేను ఎప్పుడు గోల్డ్ తీసుకోలేదు, అలాంటిది నా దగ్గరికి అంత గోల్డ్ని ఎలా ఉంది, అసలు ఎవరు పర్చేస్ చేశారు, నా సంతకం నేను చేస్తేనే మీరు పంపించాలి, అలాంటిది మీ ద్వారా గోల్డ్ ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి రాజ్ గట్టిగా అరవగానే ఇక అవతల నుంచి వ్యక్తి అయితే అదేంటి మీరిమ్మన్నారనే కదా నా దగ్గర డబ్బు తీసుకున్నాడు రాహుల్, అందుకనే గోల్డ్ని నేను పంపించాను, అయినా మీరు చెప్పినట్టుగానే కదా పంపించాను అని చెప్పనగానే షడప్, ఎవరు పడితే వాళ్ళు ఫోన్లు చేసి మీకు చెప్పినంత మాత్రాన డీల్ కుదుర్చుకుంటారా? పోలీసులు వచ్చారు, నేను నిజానికి నీ పేరు తెలిస్తే నేను వెంటనే నీ కంపెనీ పేరు చెప్పేవాణ్ణి, నిజానికి బతికిపోయావు, మర్యాదగా నీ బంగారు బిస్కెట్లు వచ్చి తీసుకొని వెళ్ళిపోతే కరెక్ట్గా ఉంటుంది. ఎవరు నీకు వెనకాల ఉండి నడిపించారో వాళ్ళందరినీ సెల్లో పెట్టాల్సి వస్తుంది, జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసి ఆ రాహుల్ ఈడియట్ గాడు ఈ పనంతా చేశాడు కళావతి, నిజానికి వాడికి బుద్ధి లేదు, నేను పెట్టినట్టుగా సంతకం పెట్టి ఇక తారుమారు చేశాడు వెధవ అని చెప్పి రాజ్ని రాజ్ అయితే చాలా కోపడుతూ ఉంటే ఇక కావ్య అంటుంది, సరేనండి ఇప్పుడు గనక మనం వచ్చి కరెక్ట్గా ఇక మనం ఆదుకోబట్టి సరిపోయింది, లేదంటే రాహుల్ చేసే పనికి ఈ పాటికి ఎంత గందరగోళం అయ్యేది అని చెప్పి రాజ్ అంటూ ఉంటే ఇప్పుడు మరి ఏం చేయాలండి అనగానే ఏం చేసేది ఉంది, ఆ ఈడియట్ని ఎన్నిసార్లు వాడికి బుద్ధి లేకుండా ఉంది, అందుకే వాడికి ఏ రోజు కంపెనీ బాధ్యతలు అప్పచెప్పను, వాడు అన్నీ కూడా దొంగ నాటకాలు, మా అత్త విషయంలో వాడిని ఎప్పుడైనా బాగు చేద్దామని చెప్పి అనుకుంటూ ఉంటే వాడికి వాడే దిగజారిపోతూ ఉంటాడు. అంతకు తోడు స్వప్న కడుపుతో ఉంది కాబట్టి వాడు నా చేతిలో బ్రతికిపోయాడు, లేదంటే ఈ పాటికి వాడిని ఈడ్చుకుని రోడ్డు మీదకి లాగేసేవాణ్ణి అని చెప్పి ఇక రాజు అయితే చాలా వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఈవినింగ్ ఇక మెయిల్ వస్తుంది. శృతి అయితే సార్ అని చెప్పి రాగానే ఏంటి శృతి ఏంటి అనగానే ఈవినింగ్ వచ్చి రుద్ర కంపెనీ వాళ్ళు ఇక వాళ్ళేదో మన గోల్డ్ విషయంలో వాళ్ళు పార్టీ ఇవ్వాలనుకుంటున్నారు, మనకి డిజైన్స్లో కావ్య మేడంకి ఏదో సత్కరించాలనుకుంటున్నారు, వాళ్ళు అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఆ మెయిల్స్ పంపిస్తూనే ఉన్నారు. నేను ఇక మీరెవరూ రాకపోయేసరికి నేను సుభాష్ సార్కి రెండు మూడు సార్లు చెప్పాను సార్, కానీ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈరోజు ఈవినింగ్ అయితే పార్టీ ఇవ్వాలనుకుంటున్నారు అని చెప్పి ఇక శృతి చెప్పగానే రాజ్ వెంటనే కూడా సరే పార్టీకి అరేంజ్ చేసుకోమని చెప్పు అని చెప్పి ఇక వెంటనే అనేసరికి కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక రాహుల్ అయితే ఇక గుమ్మంలోనే కూర్చుని ఉంటాడు. వెంటనే రాజును చూసి వెళ్ళిపోతూ ఉంటే షర్టు పట్టుకొని రాజ్ ఇక ఇంట్లో ఎవరూ లేకపోయేసరికి బయటికి లాక్కొని వచ్చి, రేయ్ నా సైన్ చేసినట్టుగా ఎందుకు చేసావురా, ఫోర్జరీ చేసి ఏం చేద్దాం అనుకున్నావు, అయినా నీకు కొంచెం కూడా జ్ఞానం లేదా, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు ఎవరితో డీల్ కుదురుస్తున్నావో అర్థమవుతుందా అనగానే రాజ్ నిజానికి నాకు తెలీదు, వాళ్ళు ఎప్పటిలాగే డీల్ వాళ్ళేమోనని కళ్యాణ్ నేను ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళు ఫోన్ చేసి చాలా తక్కువకి గోల్డ్ ఇస్తున్నామంటే నేను టెంప్ట్ అయ్యాను, అందుకే ఇక ఖచ్చితంగా గోల్డ్ని తీసుకుందాము, ఇక ఇప్పుడున్న సిచ్యువేషన్లో రాజ్ ఇక ప్రాబ్లమ్స్లో ఉన్నాడని నేనే ఏదో సైన్ చేశాను రాజ్, నిజానికి వాళ్ళ వైపు నుంచి అంత ఘోరమైన బంగారం అమ్ముతున్నారని నాకు తెలియదు రాజ్ అని చెప్పి ఇక ఏదో నమ్మే ప్రయత్నం ఏదో ఒకటి చేసి కవర్ చేసుకొని తప్పించుకుంటాడు. ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేశావంటే అస్సలు ఊరుకోనరా. నిజానికి ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. అసలు నిజానికి నువ్వు ఈ ఇంట్లో ఉండేవాడివి కాదు. నా కోపానికి చాలా కోపం తెప్పించావు. కానీ కేవలం ఆల్రెడీ ఇక స్వప్న మొహం చూసి నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పి ఇక వెంటనే కూడా రాజు అయితే గట్టి వార్నింగ్ ఇస్తాడు. ఇక అందరూ కూడా ఇక ముద్ర కంపెనీకి సంబంధించిన పార్టీకి వెళ్ళాలని ఇక ఇన్విటేషన్ వచ్చిందని చెప్పగానే ఇక వెంటనే అపర్ణ, సుభాష్ అలాగే కావ్య, రాజ్, అనామిక, స్వప్న అందరూ కూడా ఇక బయలుదేరుతారు. ఇక బయలుదేరిన తర్వాత అక్కడ కావ్యకి మంచి గొప్ప డిజైనర్గా సన్మానం చేస్తారు. ఇక చేసిన తర్వాత అందరూ కూడా కావ్య గురించి చాలా గొప్పగా మెచ్చుకుంటూ ఉంటే అనామికకి చాలా కుళ్ళు పుడుతుంది. వెంటనే అసలు ఈ కావ్య నా జీవితంలో ఒక శనిలా దాపరించింది, ఇది ఒక్కటే ఆ ఇంట్లో లేకపోయింటే ఈ సన్మానాలన్నీ నాకు దక్కేవి, ఈ డబ్బు హోదా అంతా నాకు దక్కేది అని చెప్పి ఇక దూరం నుంచి మనిషిని చంపేద్దామన్నంత కోపం కసితో చూస్తూ ఉంటుంది అనామిక. ఇక సన్మానం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న వ్యక్తి వచ్చి, మేడం మీరు మీ కాళ్ళకి గజ్జ కడితే చూడాలని అందరూ కోరుకుంటున్నారు అనగానే ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇదేంటి కళావతిని పట్టుకొని ఇలా అడుగుతున్నాడు అని చెప్పి అలానే ఆశ్చర్యపోతూ ఉంటే స్వప్న వెంటనే కూడా కావ్యకి భరతనాట్యం వచ్చినట్టు ఆయనకి ఎలా తెలుసు అని చెప్పి అనుకుంటూ, హా చిన్నప్పుడు అది నేషనల్ లెవెల్లో ఇక ప్రైజులు కూడా తెచ్చుకుంది కాబట్టి ఆయనకు అలా తెలుసుండొచ్చు అని చెప్పి నవ్వుతూ ఉంటే స్వప్న మీ కావ్యకి భరతనాట్యం వచ్చా అని చెప్పి రాజ్ అడుగుతాడు. అదేంటి అలా అడిగావు, దానికి వచ్చిందే భరతనాట్యం, చిన్నప్పటి నుంచి చాలా బాగా చేసిద్ది, ఇక కావ్యనే కావ్యకి కళ అంటే చాలా అభిమానం అని చెప్పి అంటూ ఇక ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది. ఏంటి స్వప్న ఎందుకు అలా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయావు, ఏమన్నా దాచిపెట్టావా నిజాల్ని అని చెప్పి రాజ్ అడుగుతాడు. ఇదిగో రాజ్, నేను ఎప్పుడూ కూడా ఈ విషయాన్ని బయట పెట్టకూడదనుకున్నాను, కానీ ఇప్పుడు బయట పెట్టాల్సిన టైం వచ్చింది. మా చెల్లికి భరతనాట్యం అంటే చాలా ప్రేమ, కానీ మిమ్మల్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి తన నాట్యాన్ని అన్నింటినీ పక్కన పెట్టేసింది కేవలం నా గురించి. నిజానికి నా భవిష్యత్తు గురించి కావ్య చాలా కొన్ని త్యాగాలే చేసింది. నన్ను భరతనాట్యం నాకు నేర్పాలని చాలా రకాలుగా ట్రై చేసింది. ఆ రోజు నువ్వు యాక్చువల్గా చూసింది నన్ను కాదు, మా వెనకాల నా వెనకాలే ఉన్న కావ్యనే. కావ్య నాట్యాన్ని చూసే నువ్వు ఇష్టపడ్డావు రాజ్. ఈ విషయం నీకు ఎప్పుడైనా చెప్పాలనుకున్నాను, కానీ చెప్పే సందర్భం రాలేదు అని చెప్పి ఇక స్వప్న అయితే కావ్య గురించి, కావ్యకి వచ్చిన భరతనాట్యం గురించి మొత్తం వివరించి చెప్పేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ పెళ్లి నాటి పెళ్లి జరిగే సందర్భం ఉన్న విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటాడు.
నేను నిజంగా ప్రేమించింది కావ్యనా? కావ్య గురించేనా ఇంతకాలం నేను అలాంటి అమ్మాయి కోసమేనా వెతుకుతున్నాను? నా పక్కనే ఆ బ్రహ్మముడి వేసి దేవుడు నాతో జత చేసిన కళావతి అయినా నేను ఇష్టపడిన అమ్మాయి? భరతనాట్యం చేసుకున్న అమ్మాయిని చిన్నప్పటి నుంచి పెళ్లి చేసుకోవాలని ఒక అంబిషన్తో ఉన్నాను. అది ఫెయిల్ అయిపోయిందని చాలా బాధపడ్డాను. కానీ ఏదో రకంగా కావ్యని నా మనసు ఇష్టపడుతూనే ఉంది. చివరాఖరికి నేను ఇష్టపడిన అమ్మాయి నా జీవిత భాగస్వామి ఒక్కటేనన్నమాట అని చెప్పి రాజ్ అయితే ఇక ముద్రా కంపెనీలో వాళ్ళ ద్వారా భరతనాట్యం కావ్యకి వచ్చని తెలుసుకుంటాడు. ఇక అందరూ కూడా భరతనాట్యం వెయ్యండి మేడం, ప్లీజ్ మేడం అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక అడిగేసరికి వెంటనే ఇక స్వప్న వెళ్ళి, ఏంటి ఆలోచిస్తున్నావు? అందరికీ నీ నాట్యం గురించి తెలియాలి, నీకు నీ విలువ గురించి తెలియాలి అనగానే ఇక వెంటనే అక్కడికి వస్తుంది అపర్ణ. కావ్య, ఏంటి ఆలోచిస్తున్నావు? అత్తయ్య గారుగా నా పర్మిషన్ తీసుకోవడానికా? నీకు వచ్చిన కళని నువ్వు నలుగురు ముందు నేర్చుకొని వేసి చూపించు, అదే గొప్పతనం. నీ కళని నువ్వు వెనక్కి తగ్గించడం నాకు ఎప్పుడూ ఇష్టం ఉండదు. ఈ దుగ్గిరాల కోడలుగా నీకు భరతనాట్యం వచ్చు, ఫ్యాషన్ డిజైనర్గా ఇక డిజైన్స్ వేయడం వచ్చు, అన్ని రకాలుగా నా కోడలు ఏమీ తక్కువ కాదు అని చెప్పి గర్వంగా తల ఎత్తుకొని చూస్తాను. వెళ్ళి భరతనాట్యం చెయ్యి కావ్య అని చెప్పి ఇక అపర్ణ చెప్పడంతో ఇక స్టేజ్ మీద భరతనాట్యం అదరకొడుతుంది కావ్య. మొత్తానికైతే రాజ్ మనసు ఇక గెలుచుకుంటుంది. ఒకవైపు ఇంటి కుటుంబం గురించి అంతగా కృషి చేసిన భార్య లెవెల్లోనూ, ప్రేమించిన ప్రేయసి లెవెల్లోనూ రెండు విధాల కావ్య రాజ్కి సరైన వ్యక్తిగా అనిపిస్తుంది. రాజ్కి అందరి ముందు ఇక భరతనాట్యం చేసి అందరూ కూడా కావ్య గురించి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటే ఇక రాజ్ మనసులో ఉన్న మాటని కావ్య ముందు చెప్పాలని వెంటనే స్టేజ్ మీదకెక్కి కళావతి అని చెప్పి పిలుస్తాడు. కావ్య పక్కకు తిరిగి చూడగానే ఇక వెంటనే కూడా ఏమైంది, ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పనగానే I love you అని చెప్పి అంటాడు చాలా చిన్నగా. ఏమైందండి నాకు వినిపించట్లేదు అనగానే ఇక వెంటనే స్టేజ్ మీదకి వచ్చి ఇక తన చేతికి ఉన్న డైమండ్ రింగ్ని తీసి కావ్యకి తొడుగుతూ I love you Kalavathi అని చెప్పి అనగానే అందరూ క్లాప్స్ కొడతారు. అందరూ కూడా ఇక స్వప్న అయితే చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అనామిక సీరియస్గా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటే, అవునులే ఎంతైనా గుంట నక్కలకి ఇలాంటివి నచ్చవు, వాళ్ళు ఎంతసేపు గుంట నక్కలతో మీటింగ్ పెడితే తప్ప అని చెప్పి అనగానే కళ్యాణ్, స్వప్న చాలా కరెక్ట్గా చెప్పావు, వదిన విషయంలో అనామిక గుంట నక్క లెక్కలే వేస్తుంది. అయినా అనామిక ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసా? ఇక్కడ ఏదో ఘనకార్యం సాధించేస్తున్నారు, నాకెవరైనా సాధించలేకపోతున్నానా అన్నట్టుగా వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చినాక మొత్తానికి దిమ్మ తిరిగిపోయింది అనామికకి అని చెప్పి కళ్యాణ్ అయితే చాలా నవ్వుకుంటూ అందరి ముందు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. తట్టుకోలేక అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొత్తానికి కావ్య రాజులైతే ఇద్దరు కూడా స్టేజ్లో అందరి ముందు ఒక్కటే అవుతారు. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది. Bye, take care, thank you for watching. Hi friends.